Hi friends, welcome to Telugu Mtech Trader. So ఇది మన ట్రేడింగ్ జర్నల్స్. సో డిఫరెంట్గా నాకు గతంలో నేను తీసుకున్నవి. సో మనకు ట్రేడింగ్లో మనము ఎందుకు ఫెయిల్ అవుతున్నాము, మనం రూల్స్ ఎందుకు బ్రేక్ చేస్తున్నాం, మన ఎమోషన్స్ ఎలా ట్రిగర్ అయ్యాయనే ట్రిగర్ అవుతున్నాయి అనే దాని మీదనే ఇక్కడ మనం మాట్లాడుకుందాము. సో ప్రతిసారి మనం ఒక ట్రేడ్ ప్లాన్ అనుకుంటున్నాం, ఆ ట్రేడ్ ప్లాన్కి మనం స్టిక్ అవ్వట్లేదు. సంథింగ్ మన ఎమోషన్స్ని ట్రిగర్ చేస్తున్నాయి అంటే మన రూల్స్ పెట్టుకున్నాము, ఆ రూల్స్ మనం బ్రేక్ చేస్తున్నాం. సో ఇక్కడ మనం కొన్ని కొన్ని చూద్దాము. సో ఇందులో మనకు ఫస్ట్ ఇక్కడ సింపుల్ సింపుల్గా గతంలో రాసుకున్నవి చూసుకున్నట్టయితే five golden rules for beginners అంటే don't use the full capital, మొత్తం ఫుల్ క్యాపిటల్ని యూ వాడొద్దు. ఫిక్స్డ్ లాస్ ఉండాలా, ఫిక్స్డ్ టార్గెట్ ఉండాలా, కట్ లాస్ క్విక్ అనేది ఇది ఒకటి రాశాను, కానీ మనం పాటించట్లేదు. అదేవిధంగా ఎస్ఎల్ స్టాప్ లాస్ మంచిగా కంపల్సరీ పెట్టాలి, యావరేజ్ చేయొద్దు మార్కెట్ డౌన్ సైడ్ వస్తున్నప్పుడు లూజింగ్లో. డైలీ లాస్ లిమిట్ ఎంత అంటే ఒక రెండు వేల, మూడు వేల, నాలుగు వేల, ఐదు వేల ఆ లి ఆ ఫిక్స్ అనేది అది ఉండాలి. రిస్క్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. పొజిషన్ సైజ్, మన లాట్ సైజ్ ఎంత పెడుతున్నాం అనేది ఇది గతంలో రాశాను. సో ఇందులో so dark side full time trader అని అంటే కొన్ని రాశాను. అది ఐసోలేషన్గా ఉండటం, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, టయానికి వాటర్ తాగడం, వాకింగ్, ఎక్సర్సైజ్, యోగా ఇవన్నీ చేయటం అనేది తగ్గుతుంది. లేకపోతే రిలేషన్స్, తర్వాత ఎడిక్షన్ మోడ్లోకి వెళ్ళిపోతాం. సో ఇదంతా dark side of full time trader అన్న. టు ప్రొటెక్ట్ the capital మనం ఏం చేస్తున్నాం అంటే క్యాపిటల్ ఎంత వాడుతున్నాం, ఎంత వాడాలి, ఎంత రిస్క్ చేయాలి, ఆ క్యాపిటల్లో రిస్క్ ఎంత ఉండాలి, రిస్క్ మేనేజ్మెంట్ అనేది మనం రాసాము. Risk reward one is to two. So losses ఎందుకు అవుతున్నాయి, ఎలా కంట్రోల్ చేయాలి అని అంటే మనం మనం ఎప్పుడైతే ట్రేడ్ చేస్తున్నామో ట్రేడింగ్ రూమ్లో మనం ఇంత ఎస్ఎల్ స్టాప్ లాస్ ఇంత ఇస్తా, టార్గెట్ ఇంత తీసుకుంటా, ఓవర్ ట్రేడింగ్ చేయను, ఇట్లా రూల్స్ ఏవైతున్నాయో గోడకు అతికించాలనేది ఇది మనం ఆడబెట్టుకోవటం, రెగ్యులర్గా మనం చూడటం. సపోజ్ ఈ విధంగా ఒక డిసిప్లిన్ మైండ్ ట్రేడ్ చేయాలనుకోవడం. సో మనం రెగ్యులర్గా ఎందుకంటే మనం హండ్రెడ్ టైమ్స్ ఫెయిల్ అయినా కానీ దీంట్లో సక్సెస్ అవ్వాలి అంటే మనకు మనంగా వన్ బై వన్ ఒక స్ట్రిక్ట్ డిసిప్లిన్కి రూల్స్ పాటించడానికి రావాలి. ఎందుకంటే మనం సంథింగ్ ఏదో మిస్ అవుతుంది, మన ఎమోషన్స్ అనేవి మన కంట్రోల్లో ఉండట్లేదు, మనం రివెంజ్ మోడ్లోకి వెళ్తున్నాం అనేది జరుగుతుంటుంది, ఎడిక్షన్ మోడ్లోకి వెళ్తున్నాం అని ఉంటుంది, మన లాసెస్ని అక్కడ యాక్సెప్ట్ చేయని గుణం ఉండి ఉండొచ్చు. సో ఇది నిన్నటిది, ఇది లేటెస్ట్, ఇది గతం పాత పాస్ట్వి. సో మనం మధ్యలో ఆ సిస్టమ్ ముందు కూర్చున్నప్పుడు కంటిన్యూస్గా దాని మీదే చూసుకోవడం, ట్రేడ్ నుండి బయటకు ఉండి వెళ్ళకుండా ఉండడం, లేదంటే కొంత బ్రేక్ తీసుకుంటడం అలాంటివి చేయాలి అనేది రాశాను. స్టాప్ లాస్ టార్గెట్లు పెట్టాలి ఎంత అనేది. తర్వాత ట్రేడ్ అయిపోయిన తర్వాత మనం ఇంకేంటి, ఈగోకి వెళ్ళొద్దు, మనని మనం రైట్ ప్రూవ్ చేయడానికి కానీ ఇంకా దాని మీద ఫైట్ చేయడం లాంటివి చేయొద్దు. ట్రేడ్ చూసుకున్న తర్వాత యావరేజ్ చేయటం, సో సైకాలజీ, స్కాల్పింగ్ లాంటివి చాలా డేంజరు. సో అమౌంట్ వస్తుంది కానీ ఒకసారి స్ట్రక్ అయ్యామనుకో, ట్రాప్ అయ్యామనుకో, మళ్ళీ రివెంజ్ మోడ్లోకి వెళ్ళిపోతాము, యావరేజ్ చేస్తాం, క్వాంటిటీ యాడ్ చేస్తాము. సో ఇలాంటివి జరుగుతాయి. సో ఈ విధంగా సైడ్ వేస్ మార్కెట్లో ట్రేడ్ చేయొద్దు అనేది ప్రాపర్ కన్ఫర్మేషన్ వచ్చినప్పుడే ట్రేడ్ చేయాలి. సో ఈ విధంగా నేను రాశాను. సో ఇందులో కొన్ని అంటే మనం ఇందులో చేస్తున్నాం, I always follow my rules no matter what happens అనేది ఉంది. డే టు డే మన క్యాపిటల్ ఎంత, ఎంత ప్రాఫిట్, బ్రోకరేజ్ ఎంత, ఇది ఇది ఒక ట్రేడింగ్ జర్నల్. సో ఇందులో మనం ఎంత పర్సంటేజ్ ఇక్కడ ఎందులో చేస్తున్నాం మనం ట్రేడింగ్, నిఫ్టీలో, బ్యాంక్ నిఫ్టీలోనా, ఏ టైంకి లాంగ్ బై చేసామా, సెల్ చేసామా, ఎంట్రీ ప్రైజ్, స్టాప్ లాస్ ఎంత ఇచ్చాం, క్వాంటిటీ ఎంత తీసుకున్నాం, పర్సంటేజ్ ఎంత రిస్క్ చేసాం, టార్గెట్ ప్రైజ్ ఎంత, ఎగ్జిట్ ప్రైజ్ ఎంత, ఎగ్జిట్ టైం ఎంత, రిస్క్ రివార్డ్ ఎంత మెయింటైన్ చేసాం, ప్రాఫిట్ లాస్ ఎంత ఉంది, అసలు నేను నాకైతే ఏవైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ని నేను పాటించానా, ఆ స్ట్రాటజీని నేను బ్యాక్ టెస్ట్ చేశానా అనేది ఈ విధంగా ఉంది. సో నెక్స్ట్ ట్రేడింగ్ జర్నల్ ఇంకొకటి. సో ఇది సో ఇందులో మనకి చూసుకున్నట్టయితే కొన్ని చార్ట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. డబల్ టాప్ ఉందనుకో, సో ఈ విధంగా టాప్కి వెళ్ళింది, బాటమ్కి వచ్చింది, మళ్ళీ టాప్కి వెళ్ళింది, మళ్ళీ కిందికి వచ్చింది. సో ఈ బాటమ్ని దగ్గరికి మళ్ళీ వచ్చిందనుకో, ఇక్కడ మళ్ళీ ఎంట్రీ తీసుకుంటావు, ఇది టార్గెట్ ఉంటుంది. సో ఇది అది రివర్సల్ చార్ట్ ప్యాటర్న్ అన్నట్టు. అదే ఇక్కడ head and shoulder chart pattern పైకి వెళ్ళింది, ఇంకో హెడ్ షోల్డర్ ప్యాటర్న్ పైకి వెళ్ళేసి మళ్ళీ ఈ టచ్కి వస్తే ఎంట్రీ చేసుకుంటావు, ఇది టార్గెట్గా ఉంటుంది. రైజింగ్ వెడ్జి అని అంటే so stop loss entry target ఈ విధంగా. సో ఇక్కడ కూడా డబల్ బాటమ్ వచ్చిందనుకో, సో ఇక్కడ ఎంట్రీ ఏడు ఉంటుంది, టార్గెట్ పైకి ఉంటుంది. సో ఇది ఈ విధంగా. అదేవిధంగా inverse head and shoulder pattern కూడా ఈ విధంగా ఉంటుంది ఎంట్రీ. అదే ఫాలింగ్ వెడ్జ్కి కూడా సో ఎంట్రీ టార్గెట్ ఈ విధంగా, దీనికి ఆపోజిట్, దీనికి ఆపోజిట్, దీనికి double top, double bottom, head and shoulder, inverse head and shoulder, rising wedge, falling wedge. So ఇది రివర్సల్ చార్ట్ ప్యాటర్న్స్. అదేవిధంగా ఇక్కడ కంటిన్యూషన్ చార్ట్ ప్యాటర్న్స్ ఉంటాయి. సో కంటిన్యూషన్ చార్ట్ ప్యాటర్న్స్ అంటే ఆల్రెడీ బుల్లిష్లో ఉంది, కొంత కన్సల్టేషన్ సైడ్కి వచ్చింది. సో మళ్ళీ అక్కడ ఫాలింగ్ వెడ్జ్ నుండి టార్గెట్ ఎంట్రీ అనేది ఉంది, ఫాలింగ్ వెడ్జ్, ఇది రైజింగ్ రైజింగ్ వెడ్జ్, ఇది ఆపోజిట్ అన్నట్టు. సో ఇది సెల్లింగ్లో చూస్తాము, ఇది బయ్యింగ్లో చూస్తాము. సో అదేవిధంగా ఇక్కడ బుల్లి బుల్లిష్ రెక్టాంగిల్, ఇది సో ఇది బేరిష్ రెక్టాంగిల్. సో ఇక్కడ టార్గెట్ పై సైడ్కి చేస్తావు, ఇది డౌన్ సైడ్కి తీసుకుంటావు ట్రేడ్ టార్గెట్. సో ఈ విధంగా ఇది బేరిష్ రెక్టాంగిల్. సో అదేవిధంగా ఇక్కడ bullish pennant, bearish pennant. So bullish pennant అంటే ఆల్మోస్ట్ నీకు రైజింగ్ వెడ్జ్ టైపే, కాకపోతే ఇక్కడ స్ట్రక్చర్ కొద్దిగా తేడాగా ఉంటుంది. ఇంకా ఫాలింగ్ వెడ్జ్ కూడా ఇవన్నీ ఈ రైజింగ్ వెడ్జ్, ఫాలింగ్ వెడ్జ్ తర్వాత ఇవి అంటే ఇందులో ఈ రెండు ఏమో ఇది రివర్సల్లో చూస్తాము, ఇది కంటిన్యూషన్లో చూస్తాము. ఇది కూడా బుల్లిష్ పెనెంట్. సో ఇక్కడ ఎంట్రీ అనేది బుల్లిష్లో టార్గెట్ చేస్తాము, బేరిష్లో ఇది డౌన్ సైడ్ చూసుకుంటాము. బైలాటరల్ చార్ట్స్ అని అంటే ascending triangle, descending triangle, symmetrical. So ఇవన్నీ మనకి ఈ విధంగా ఉన్నాయి. సో ఇక్కడ మనకి ten rules for successful trader అంటే ఆల్వేస్ యూజ్ ట్రేడింగ్ ప్లాన్ అంటున్నాడు. So trading plan, don't trade randomly, gambling trade అనేది జరగద్దు. Think trading like a business, trading అనేది ఒక బిజినెస్గా ట్రీట్ చేయాలి. మనం ప్రతిసారి మన క్యాపిటల్ని ప్రొటెక్ట్ చేయడానికి మనం ట్రై చేయాలి. Risk only what you can afford to lose, మనం ఎంతవరకు లూజ్ అవ్వగలుగుతాం అంతవరకే లూజ్ అవ్వడానికి ట్రై చేయాలి. అంతకు మించి నువ్వు రిస్క్ చేస్తే మన క్యాపిటల్ బ్లో అవుతుంది, మన దగ్గర క్యాపిటల్ లేకుండా అయిపోతుంది. ఆల్వేస్ ప్రతిసారి స్టాప్ లాస్ ఉండాలి అని. Know when to stop trading, అసలు నీకు మనకు మెయిన్ ఇది చాలా ఇంపార్టెంట్. ట్రేడ్ని ఎక్కడ ఆపాలా, లాస్ వచ్చినా ప్రాఫిట్ వచ్చినా అనేది ఇది చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి ట్రేడ్ మంచిగా ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, లాస్లోకి వెళ్ళినప్పుడు మనం అక్కడ ట్రేడ్ని ఎక్కడ ఆపాలనేది ఇది చాలా డిసైడ్ చేస్తుంది. లేదంటే మనం రివెంజ్లోకి వెళ్ళి క్వాంటిటీ విన్ చేసి ఆ రోజు అకౌంట్ని బ్లో చేసే అంత ఉంటుంది. Never compare your trade with others, వేరే వాళ్ళతో అవసరం లేదు. నీ ట్రేడ్, నీ సైకాలజీ, నీ మైండ్ సెట్, నీ క్యాపిటల్ అనేది నీది నీకే, కాబట్టి కంపారిజన్ అనేది చేయకూడదు. So become a learner of the markets. So ఎప్పుడు మార్కెట్ని లెర్నింగ్లోనే ఉండాలి, ప్రతిసారి కొంత నేర్చుకోవడానికి ట్రై చేయాలి. ఎమోషనల్ డిటి డిసిషన్స్ అనేవి చేయొద్దు అస్సలు. ఎమోషనల్గానే మనం అన్ని తప్పులు చేస్తుంటాం. మార్కెట్ని చేంజ్ చేయాలనే ట్రై చేయొద్దు అస్సలు, రివెంజ్ మోడ్లోకి వెళ్ళడం కానీ అలాంటివి. సో మార్కెట్ని ఆల్వేస్ రెస్పెక్ట్ చేయాలి. సో ఇది రెండు వేల మూడులో నేను తీసుకున్నాను. సో ఇందులో మనకు మనకు ట్రేడింగ్ జర్నల్ డేట్స్, రిస్క్ ఎంత, బ్యాలెన్స్ ఎంత, లాంగ్ షార్ట్ సెటప్ ఏంటి, ఈ టైపుగా ఉంది. Entry, stop loss, exit, profit, P N L ఎంత, ఈ టైపుగా ఉంది. మళ్ళీ first trade, so second trade, third trade, so ఈ విధంగా ఉంది. తర్వాత ఏమన్నా నోట్ రాసుకోవాలంటే నోట్స్ రాసుకోవటానికి ఈ style of trading journal. So ఇంకా నెక్స్ట్ ఈ రెండు కాకుండా మనకి ఇది నేను దన్లో నేను త్రీ మంత్స్ కంటిన్యూస్గా ప్రాఫిట్ తీసుకుని వచ్చినందుకు నాకు ఒక నాకు మామూలుగా ఈ డైరీ అనేది పంపారు. సో సో ఇందులో మనకి నేను ఈ డైరీ ఎలా ఉందనేది కూడా నేను చెప్తాను. సో ఇక్కడ స్ట్రాటజీలు ఏంటంటే మనం ఏ చార్ట్ వాడుతున్నాం అనేది మనకి స్ట్రాటజీలు nine nine twenty E M A ఉంది, one hour chart direction eight ఉంది, entry at. So entry at రీటెస్ట్లోకి వచ్చిందనుకో target one is to two. ఇది simple strategy. Nine twenty E M A, five twenty E M A కూడా ఉంది. సో అది క్రాస్ ఓవర్ దగ్గర ఎంట్రీ తీసుకుంటాము. నైన్ ట్వంటీ నైన్ ట్వంటీ అనేది బై రెడ్ క్యాండిల్ ఉంటే బై చేయటం, సెల్ క్యాండిల్ ఉంటే గ్రీన్, అంటే buy red candles maximum two candles correction జరిగినప్పుడు సెల్ చేస్తాము, green candles maximum two candles అనేది. సో ఇది ఒక స్ట్రాటజీ. ఇక్కడ C P R five E M A. So accepting loss five K tendency ఉండాలి మనకి, డిసిషన్ మేకింగ్ స్టెబిలైజ్ చేయగలగాలి, ట్రేడ్ ప్లాన్ స్టిక్ అవ్వాలి, ఎంటైర్ ప్రా ప్రాబ్లమ్స్. ఇది ఏంటంటే not strategy, strategy కాదు మన దగ్గర అసలు మన సమస్య అంతా ఏంటి అంటే స్ట్రాటజీలు కాదు. యూట్యూబ్లలో వందల వందల స్ట్రాటజీలు చూస్తాం కానీ అది కాదు సమస్య ఇక్కడ మనకి. ట్రేడింగ్ అంటే మైండ్ సెట్ అనేది, మన మైండ్ సెట్టే చక్కగా లేదు అనేది మనం మనకు మనం అంగీ అంగీకరించాలా, మన మైండ్ సెట్ని కరెక్షన్ చేసుకోవడానికి ట్రై చేయాలి. సో సో ఇక్కడ ట్రేడింగ్ ప్లాన్ చేయడం అనేది మనం నేర్చుకున్నాం, అసలు ట్రేడింగ్ ప్లాన్ ఎలా ఉంది. సో అది నేను ఇక్కడ నెక్స్ట్ దీని కంటిన్యూషన్లో చెప్తాను. సో ఎందుకంటే వీడియో పెద్దగా లెంత్ అయ్యేట ఉంది. సో మనం బ్యాక్ టెస్టింగ్ చేస్తున్నాం, మనం ఏదైనా ఒక ట్రేడ్ ప్లాన్ ఒక స్ట్రాటజీ ఉంది, ఆ స్ట్రాటజీని ఆ చార్టులో రెగ్యులర్గా వన్ అవర్ టైం ఫ్రేమ్లో, ఫోర్ అవర్ టైం ఫ్రేమ్లో ఒక స్ట్రాటజీని లేకపోతే ఫిఫ్టీన్ మినిట్ టైం ఫ్రేమ్లో బ్యాక్ టెస్ట్ చేస్తున్నామా అనేది, అది అది బ్యాక్ చేయడం బ్యాక్ టెస్ట్ చేయడం నేర్చుకుంటున్నాం అనేది ఇది ఇంపార్టెంట్. అసలు మనం ట్రేడింగ్ జర్నల్ అనేది రాస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. సో ఇవి మనం ఇన్ని రాసుకున్నా కానీ మనం ఎగ్జాక్ట్గా వీటిని ఫాలో చేస్తున్నామా లేదా, ఫాలో అవ్వట్లేదా అంటే మన ఎమోషన్స్ ఇక్కడ రాసుకోవడం ఒక ఎత్తు అవుతుంది, రియల్ గ్రౌండ్లో మనం ప్లాన్ చేసుకోవడం ఒక ఎత్తు, గేమ్లో ఎంటర్ అయిన తర్వాత అక్కడ ఎమోషన్స్ని మనం హ్యాండిల్ చేయలేని పరిస్థితి ఉందా అంటే అది సంథింగ్ is wrong అనేది మనం అనుకోవాలి. ర్యాండమ్ గేమ్ ఆడుతున్నావా నీ జీవితంతో పాటు ట్రేడింగ్ జర్నీ జర్నీతో పాటు, అంటే మన నిజ జీవితంలో ర్యాండమ్గా ఉందా, మన ట్రేడింగ్ జర్నీలో కూడా ఆ ర్యాండమ్ గేమ్ అనేది ఆడుతున్నాం అనేది ఇది. ప్రాపర్ ప్లానింగ్ ఉందా, ప్రాపర్ స్ట్రాటజీ ఉందా, సో ప్లాను టాక్టిక్స్ ఉన్నాయా, కన్సిస్టెన్సీ అబ్జర్వేషన్ స్కిల్స్ ఏమైనా ఉన్నాయా, ప్యాటర్న్స్ రిపీట్స్. సో ఇవన్నీ ఏమైనా హండ్రెడ్ డేస్ మనం ఫాలో అవుతున్నామా, నీ దగ్గర ప్రస్తుతం ఎంత డబ్బు ఉంది, నెక్స్ట్ ఆరు నెలల్లో ఎంత ఇన్కమ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, వచ్చే మూడు సంవత్సరాలలో రోడ్ మ్యాప్ తయారు చేస్తున్నావా, ఒక సంవత్సరం రోడ్ మ్యాప్ తయారు చేయగలుగుతున్నావా. సో ఇవన్నీ అంటే Ninety nine percent people don't have any strategy, అసలు స్ట్రాటజీయే లేదు. Ninety nine percent of don't have any plan, plan ఏం లేదు. డబ్బులు ఉన్నా లేకున్నా బ్యాక్ టెస్టింగ్ చేస్తా, చార్ట్ని రీడింగ్ చేస్తా అనేది మైండ్ సెట్ ఉందా? Trading is not hobby, trading is a part time జాబ్గా మనం ట్రీట్ చేస్తున్నామా? ఫుల్ టైం ట్రేడింగ్ అనే దానికంటే పార్ట్ టైం ట్రేడింగ్గా పార్ట్ టైం ఫీల్ అవ్వాలి. Choose time window. So అదే ఇది మనం ఫారెక్స్లో చేస్తున్నాం అనుకో, ఇందులో time windows Asian session, London session, American sessions ఉంటాయి ఫారెక్స్లో. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది కాబట్టి. సో అందులో ఏం చేస్తున్నావు? గోల్డ్ చేస్తున్నావు, బిట్ కాయిన్ చేస్తున్నావు, ఇథీరియం చేస్తున్నావు, లేకపోతే ఇంకేమైనా ఫారెక్స్ కరెన్సీలు ఏమైనా చేస్తున్నావా? Following fixed schedule, no number of days consistency, observe the gold everyday. So ప్రతిరోజు మనము గోల్డ్ని అబ్జర్వ్ చేయడం. So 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 highest volume everyday, mistakes ఏం చేస్తున్నాం, ఫీడ్బ్యాక్స్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి. సో ఈ విధంగా మనం ఇందులో ఇంకా అదర్ స్మార్ట్ మనీ కాన్సెప్ట్స్ చాలా ఉంటాయి. Liquidity, order block, break of structure, change of character, order block. So ఇలాంటివి కొన్ని కొన్ని ఇంకా అడ్వాన్స్డ్ లెవెల్లో ఉన్నాయి. సో మనం బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్ని ఐడెంటిఫై చేస్తున్నాము, పాయింట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మనం ఐడెంటిఫై చేస్తున్నాం, సో ఎగ్జిక్యూట్ చేస్తున్నాం ఎంట్రీ మోడల్ని. సో ఇవన్నీ మనం చేసుకోవాలా. సో ఇందులో మనకి ఏమేమి ట్రేడ్ చేస్తున్నాం అనేది, సో డిసిప్లిన్ అనేది కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేస్తున్నామా అనేది ఇంపార్టెంట్. సో ఇది తర్వాత అదేవిధంగా ఇక్కడ రూల్స్ అనేవి కొన్ని ఉన్నాయి, ట్రేడింగ్ రూల్స్. ఇందాకట్లాగానే స్టే డిసిప్లిన్, డిసిప్లిన్గా ఉన్నామా మనం, don't over trade, over trade చేయొద్దు. ఇవి రూల్స్ అన్నట్టు. రూల్స్ అంటే రూల్స్ని పాటించడమే. ఇంకా డిసిప్లిన్గా ఉన్నామంటే డిసిప్లిన్గా ఉన్నాం అనుకోవాలి. ట్రేడ్ don't trade అంటే don't over trade, అసలు ట్రేడ్ ఓవర్ ట్రేడ్ చేయొద్దు. లాస్ ఇచ్చినా ట్రా ప్రాఫిట్ ఇచ్చినా ఓవర్ ట్రేడ్ అయిపోవద్దు ఇంకా ఆ రోజుకి అంతే. సో ఫిక్స్డ్ ప్రాఫిట్ కానీ ఫిక్స్డ్ లాస్ కానీ దాంతో ఆపుకోగలగాల. మళ్ళీ కావాలంటే సిస్టమ్ ముందు బయటికి వెళ్ళిపోవడం, లేకపోతే అబ్జర్వ్ చేసేసి ఇంకేదో మైండ్ డైవర్షన్. సో ఇక్కడ మనకు always stick to your plan. అసలు మన ట్రేడ్ ప్లాన్ ఉందా, ఆ ట్రేడ్ ప్లాన్కి మనం స్టిక్ అవుతున్నామా అనేది చాలా ఇంపార్టెంట్. ఇది కొద్దిగా నెక్స్ట్ డీపర్ లెవెల్లో మనం మాట్లాడుకోవాలా. అదే no stop loss, stop loss ఉందా, స్టాప్ లాస్ లేదంటే ఇక పెద్ద లాసెస్, మన అకౌంట్ బ్లో అయ్యే ఛాన్స్ ఉంది. సో అదొకటి మనం చేస్తున్నామా లేదా, స్టాప్ లాస్ పెట్టినా కానీ స్టాప్ లాస్ని మారుస్తున్నామా something. So maintain your trading, అసలు ట్రేడింగ్ జర్నల్ మెయింటైన్ చేస్తున్నావా. తర్వాత కట్ your losses చార్ట్లు, లాసెస్ ఏమైనా ఉంటే కట్ చేస్తున్నావా, దాన్ని ఇంకా యావరేజ్ చేసి పెద్ద బ్లో అయ్యేలాగా వెళ్తున్నావా. అదే ప్రాఫిట్ ఉందనుకో ప్రాఫిట్ని రన్ చేస్తున్నావా అలాగే, అంటే మంచి ప్రాఫిట్స్లో పిరమిడింగ్ చేసి బీ ప్రిపేర్డ్. సో ఇక్కడ రిస్క్ రివార్డ్ రేషియో ఎలా ఉంది, ఎయిమ్ ఫర్ స్కై.
సో ఈ విధంగా మనకు అన్నీ ఈ విధంగా ఉన్నాయి. సో ఇక్కడ మనకి ఇది రెండు వేల ఇరవై ఐదులోనే నాకు ఈ బుక్ వచ్చింది ఆన్లైన్ నుండి. సో ఇక్కడ నేను గోల్డ్ ట్రేడ్ చేసేవాడిని. సో ఇక్కడ గోల్డ్ ట్రేడింగ్ అనేది చేస్తొచ్చాం. సో ఇక్కడ స్క్రిప్ట్, టైము, లాంగ్గా బై చేస్తున్నావా, సెల్ చేస్తున్నావా, ఎంట్రీ క్వాంటిటీ ఎంత తీసుకున్నావు, ఎస్ఎల్ ఎంత పెట్టావు, టార్గెట్ ఎంత ఉంది, ఎగ్జిట్ ప్రైజు, తర్వాత రిస్క్ రివార్డ్ ఎంత, ప్రాఫిట్ ఎంత, పర్సంటేజ్ రిస్క్ ఎంత, డి ఫాలో చేసావా. సో ఇది ఈ మూడు ఐడీలు. సో అదేవిధంగా ఇది నిన్న నేను ఆల్రెడీ మనం ఇవన్నీ లేవు అని అనుకుంటే మనం ఒక నోట్స్ తీసుకొని ఈ విధంగా నోట్స్లో కూడా మనం ట్రేడ్స్ అయితే రాసుకోవచ్చు. సో దీన్ని నేను మళ్ళీ డీటెయిల్డ్గా నేను ఇంకా మనం స్ట్రాంగ్ మైండ్ సెట్ లేకపోతే మన డిసిప్లిన్ ఇస్తాను. సో ప్రస్తుతానికి ఇది గతంలో కూడా చేశాను, డిసిప్లిన్గా ఉండడానికి ఏం చేయాలనేది. సో ఇవి మనం వంద సార్లు ఫెయిల్ అయినా కానీ మన స్ట్రాంగ్ మైండ్ సెట్ని స్ట్రాంగ్ చేసుకోవడం అనేది ఈ ట్రేడింగ్లో మన బిగ్గెస్ట్ ఛాలెంజ్. సో ఆ ఎమోషన్స్ ట్రిగర్ అవుతున్నాయని అనుకుంటే సంథింగ్ మనం ఏదో చేయాలి, అది చేస్తూనే ఈ ట్రేడింగ్లో మనం సక్సెస్ అవుతాము. సో పెద్ద పెద్ద గోల్స్, పెద్ద పెద్ద గ్రీడ్, ఆశ ఎక్కువ ఉండడం అనేది ఉన్నంతకాలం మనం ఇందులో సక్సెస్ కాలేము. సో చిన్న చిన్న ప్రాఫిట్స్ కాంపౌండింగ్ చేసే గుణము, రిలాక్స్డ్గా కొంత కొంత కాంపౌండింగ్ చేసే గుణం ఉంటే ట్రేడింగ్లో మనం చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న ప్రాఫిట్స్, చిన్న చిన్న లాసెస్ తోటి మనం కాంపౌండింగ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ సక్సెస్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది కూడా మనకి ట్రేడింగ్ది నేను రాశాను. సో అది కూడా నేను నెక్స్ట్ ఈ రెండు వీడియోలు, ఈ రెండింటిని మళ్ళీ వీడియో నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సో అంతవరకు సెలవు. సో ఇది ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో ఇది నాకు నేనుగా కూడా ఇంకా మార్చుకోవాల్సినవి ఉన్నాయి చాలా. సో లెర్నింగే ఒక కంటిన్యూస్ ప్రాసెస్. సో మనం ఎంత ప్రొఫెషనల్ ట్రేడర్ అయినా తప్పు జరిగిపోతుంది. సో ఆ తప్పుల్ని రిపీట్ చేయకుండా మనం రిస్క్ని మేనేజ్ చేయగలిగే మైండ్ సెట్, ట్రేడ్ ప్లాన్కి స్టిక్ అయ్యే విధంగా ఉండాలి అను అనుకుంటున్నాను. సో మీరు కూడా ఈ ట్రేడ్ని ఈ విధంగా ఉపయోగించుకుంటారని నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.